గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఉదయం ఏడు గంటలు అవగాహన వీడియోస్ ఎక్కువగా మహిళలే చూస్తూ ఉంటారు కాబట్టి నేను ఈ ప్రయత్నం చేస్తున్నానండి. మహిళలకి ఎక్కువ మందికి వివాహమైన తర్వాత, డెలివరీస్ అయ్యాక, పిల్లలు పుట్టిన తర్వాత ఓవర్ వెయిట్ ఆటోమేటిక్గా గెయిన్ అవుతారు. ఆ బరువు తగ్గాలనేసేసి పాపం కొందరు ప్రయత్నం చేస్తారు. కొందరికేమో ఇంట్లో బాధ్యతలు అవి పైన పడిపోయేసేసి వాళ్ళకి తగ్గాలని ఉన్న కుదరక, తీరిక లేక పాపం వాళ్ళు పట్టించుకోరు. అధిక బరువు తగ్గాలని, కాస్త శరీరం తేలికగా ఉండాలని అందరూ కోరుకుంటారు. ఇకపోతే మార్కెట్లో ఈ అధిక బరువు ఇంట్లోనే తగ్గండి అనేసేసి రకరకాల ఈ పౌడర్లు, క్యాప్సూల్స్ అవి ఇవి ఒకటి రెండు కాదు రకరకాలు చిన్న చిన్న వ్యాయామ పరికరాలు, ఇది పట్టుకొని లాగండి, ఈ బెల్ట్ పట్టుకొని ఇలా అనండి అలా అనండి తగ్గుతారు అనేసి కాసేపట్లో చూపించేసేయడం, ఏఐలో అలా క్రియేట్ చేసేసి వాటిని చూసి అట్రాక్ట్ అయితే అవి కూడా పనిచేయవు. అందరూ మహిళలకి జిమ్ములకి వెళ్ళి వ్యాయామం చేసే తీరిక ఉండదు. మహిళలకి పెళ్ళికి ముందు కళాశాలలోనో హై స్కూల్లోనో రన్నింగ్ రేసుల్లోనో వాటిలో పార్టీస్ చేసిన అభినివేశం ఉన్నా సరే పెళ్ళ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అది కూడా చాలామంది కుదరకపోవచ్చు. యోగాకు వెళ్ళేసేసి ఎక్కడో నేర్చుకోవాలనుకుంటారు, నాలుగు రోజులు వెళ్తారు, కుదరదు అది కూడా. అట్లాగా చాలామంది ఎన్నో చేయాలని ప్రయత్నించి కూడా సమయం కుదరకో, ఇక ఈ ఇంటి హడావిడిలు పడి తీరుబడ లేకో మానేస్తారు. కానీ ఒక విషయం మాత్రం వీళ్ళ చేతిలో ఉంటుంది, ఏంటంటే డైటింగ్. ఎక్కువ అది కూడా యూట్యూబ్ మీద ఆధారపడతారు, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా మీద ఆధారపడి ఎవరైనా చెప్తూ ఉంటారు. ఇట్లాగే మా బోటి యూట్యూబర్స్, నేను నాలుగు రోజులు చపాతీ తిన్నాను, జొన్న రొట్టె తిన్నాను, బెండకాయలు తిన్నాను, లేదంటే ఇదిగో ఈ రసం వేసుకోను ఆ చారు వేసుకొని తిన్నాను, తగ్గింది, ఒక వన్ మంత్ తర్వాత నా వెయిట్ ఇది. అది చూపించడానికి ముందేమో చీర కట్టుకోనున్న పాత ఫోటో దగ్గరగా పెడతారు, లావు కనపడుతుంది అనమాట. ఇప్పుడు లేటెస్ట్ ఫోటోనేమో డ్రెస్ వేసుకొని ఒక సైడ్కి తిరిగి దూరంగా పెడతారు, అది సన్నగా కనపడుతుంది. ఈ రెండు తమ్మునేల మీద పెట్టేస్తారు. నేను ఇరవై కిలోలు ఇరవై రోజులు ఎలా లాస్ అయ్యానో తెలుసా అని తమ్మునేలు పెట్టేస్తారు. పాప మన మహిళలేమో చూసేస్తే నేను కూడా ఇరవై కిలోలు ఇరవై రోజులు ఇరవై కిలోలు తగ్గేస్తాను, ఇరవై కాకపోయినా ఆవిడలాగా పది కిలోలైనా తగ్గపోతానా అని పాపం వీళ్ళ ఆశ. అవన్నీ కూడా వర్కౌట్ అయ్యే విషయాలు కాదండి. కష్టే ఫలి, ఈ సూత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కష్టపడంది ఏది రాదు. మన గోవింద సేవా ఛానల్లో మ్యాజిక్లు, మిరాకిల్స్, అద్భుతాలు అలా అయింది ఇలా అయింది ఏం ఉండవు. కష్టపడాల్సిందే, కష్టపడి తెలివిగా ప్రయత్నం చేయాల్సిందే, సమయం తీసుకొని ఓప ఓపికగా కాస్త నిరీక్షించాల్సిందే. నిదానం మీద మన మన ప్రయత్నాన్ని, మన కష్టాన్ని అనుసరించి అన్ని పనులు అవుతాయి, అంతవరకే. కాబట్టి ఎవరు ఎన్ని రకాలుగా పిచ్చి ప్రచారాలు చేసినా, రిపోర్ట్లు కొట్టినా, కేసులే పెట్టినా, ఛానల్ లేపించడానికి స్ట్రైకులే కొట్టినా ఇంకా Govinda seva ఛానల్ ఎలాగే నిలబడి ఉందంటే నీతి నిజాయితీల మీద నిలబడి ఉంది. బయట వాళ్ళు గిట్టక వంద మంది అన్ని రకాలు చేయొచ్చు నన్ను అనొచ్చు. నేను మాత్రం ఎప్పుడు కూడా నీతి నిజాయితీలకు కట్టుబడి ఉంటా నూటికి నూరు శాతము. కాబట్టి ఆ ధర్మానికి ఈ ఛానల్ అలాగే ఉంది. ఈ ఛానల్లో ఎప్పటిలాగే నేను మంచి విషయాలు చెప్పుకుంటూ పెడతాను. సరే, ఇప్పుడు మన డైటింగ్ విషయానికి వచ్చేద్దాం లేట్ చేయకుండా. మహిళలు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కేవలం డైటింగ్ చేసేసి రాత్రిపూట చపాతీ తిని మధ్యాహ్నం ఏదో అంత అన్నము రైస్ తింటేనేమో ఫుల్ మీల్స్, జంబో మీల్స్ తినేస్తారన్నమాట. ఇంట్లో కష్టపడి పనులు చేస్తారు కదా, ఆకలి వేస్తుంది. డైటింగ్ అనగానే మొదలెట్టేస్తారు, ఇంత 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 ఇంత. రెండు మూడు రోజులు పడతారు, నాలుగు రోజులు పడతారు, తర్వాత నీరసం వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇంట్లో వేరే వాళ్ళ కోసం ఏదో వండాల్సి వస్తుంది, మనం నచ్చితే మనం కూడా అది పక్కన పెట్టేసి డైటింగ్ పక్కన పెట్టేసి తినేస్తాం. కాబట్టి ఈ డైటింగ్ల గురించి డైటింగ్ చేస్తున్నా అనే ఆలోచన ముందు మీరు విడిచిపెట్టండి అర్జెంటుగా. నేను డైటింగ్ చేస్తున్నా అనే ఆలోచన బుర్రలోకి రాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. మామూలుగానే భోజనం చేస్తున్నాం, ఎప్పట్లాగా ఆకలిస్తుంది, వేళ అయింది, అన్నం తింటున్నాం. మీరు తీసుకునే ఆహారం తీసుకోండి. మధ్యాహ్నం పూట రైస్ తింటారా, రైస్ కూరలు తినేయండి. ఉదయం పూట టిఫిన్ చేస్తారా, చేసేయండి. సాయంత్రం వేళ చపాతీయో అన్నమో ఏదో మీరు తినేది మీ ఆహారం. మీ ఆహారం మీరేం మార్చక్కర్లేదు, తినండి. కాకపోతే ఏంటంటే కడుపు నిండా కూడా తినండి. పని చేయాలి కదా, ఇంట్లో కష్టపడి పని చేయాలి, పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా పనులు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే తీసుకునే ఆహారంలో కొంచెము విపరీతంగా హెవీగా ఉప్పు కారం మసాలాలు, అతిగా నూనె, నూనెలో డీప్ ఫ్రైలు చేసినవి ఇవేమీ లేకుండా, ఇలాంటి అసలు అలానే అసలు నూనె లేకుండా ఉత్త బెండకాయలు పచ్చి బీరకాయలు తినమని కాదు, కొంచెం నూనె తగ్గించేసేసి కూర స్టీమ్లో పెట్టేసేసుకొని చేసుకోండి. నూనె కొంచెం తక్కువగా వేసేసి చేసుకోండి. దాంట్లో మీకు రుచి కోసం సరిపడంత ఉప్పు, కారము, నిమ్మరసము, కొంచెం ఏదైనా గరం మసాలా లాంటితో చల్లుకొని టేస్ట్గానే చేసుకొని నూనెలు కాస్త తగ్గించి తినే ప్రయత్నం చేయండి. కడుపు నిండా తినండి, మీరేం తింటారో అవే తినండి. నూనె విపరీతంగా మసాలాలు లేకుండా తీసుకోండి. తర్వాత జంక్ ఫుడ్ స్విగ్గీలో, జొమాటోలో పిజ్జాలు ఆర్డర్ పెట్టుకుని శాండ్విచ్లు, బర్గర్లు అవి ఇవి పిల్లల కోసం తెప్పిస్తారు, పిల్లలు కాస్త తింటారు, మిగతాది మనం తినేస్తాం. అవునా? ఈ జంక్ ఫుడ్ అర్జెంటుగా మానేయండి, దాంట్లో తెలియని కొవ్వు ఉంటుంది. ఈ మానేసి మూడు పూట్ల అన్నం తినండి. తాజా కూరగాయలు, పాలు, బాదాం పాలు, పళ్ళు, తాజా పళ్ళు మీకు ఏవి లభ్యమైతే అవి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో పనులన్నీ ఆల్మోస్ట్ మీరే స్వయంగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వ్యాయామం చాలా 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 ఇంపార్టెంట్. ఎంత మీరు అన్నం మానుకొని ఒక చపాతీ తిన్నా సరే వ్యాయామం చేయకుండా బరువు తగ్గడం అనేది సంభవం కాదు. పాత రోజుల్లో ఆడవాళ్ళు పిల్లల్ని కన్నా కాన్పులయ్యాక మళ్ళా ఇంట్లో పనులు చేసుకుని పొలం వెళ్ళి పొలంలో పనులు చేసేవాళ్ళు, పశువుల దగ్గర పనులు చేసేవాళ్ళు. ఇంట్లో పనులు కూడా చాలా ఈ పిండి దంచడము, రుబ్బడము ఇట్లాంటి ఎన్నో పనులు ఉండేవి కాబట్టి వాళ్ళకి నీళ్లు మోసుకురావడము, నదుల నుండి చెరువుల నుండి బరువైన పనులు, శ్రామిక పనులు ఎక్కువ ఉండేవి కాబట్టి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి వామప్ అయిపోయి బాడీ స్లిమ్గా అయిపోయి గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం బరువులు మోస్తూ చేస్తున్న పనులు ఏమీ లేవు, చెమట చిందిస్తూ చేస్తున్న పనులేమీ లేవు. ఓకే, ఇంట్లో మనకి ఎన్ని సౌకర్యాలు వచ్చినా సరే పనులు అయితే ఉంటాయి. మూడు పూట్ల వండాలి, చెయ్యాలి, పని మనిషి లేకుండా చేసుకోవాలనుకుంటే అవి కూడా కష్టమే, శ్రమ అనేది ఉంటుంది. చేసినా సరే దానివల్ల శరీరానికి కావాల్సినంత వామప్ అవ్వడం లేదు కాబట్టి వ్యాయామం అనేది బరువు తగ్గడానికి చాలా అవసరం. మరి ఆ వ్యాయామం ఎలా చేస్తారు? గ్రామాల్లో ఉండేవాళ్ళు, సిటీల్లో ఉండేవాళ్ళు, లేదంటే అవుట్స్కట్స్, సిటీ అవుట్స్కట్స్ సరైన సౌకర్యాలు లేకుండా ఉండేవాళ్ళు కొందరు జిమ్కి వెళ్తే మంచిది. ఫస్ట్ చెప్పే మాట అది. జిమ్ములకి అందరూ వెళ్ళలేరు. కొందరు సౌకర్యం లేక జిమ్ లేక వెళ్ళలేరు. కొందరు ఉన్న జిమ్కే వెళ్తాంలే అని సిగ్గు. కొందరికి ఇప్పటికీ ఇంట్లో ఒప్పుకోరు మహిళలు జిమ్కి పోతామంటే. కొందరికి వెళ్ళలేరు అంతే, ఖర్చు కూడా భరించలేరు. నెలకి రెండు వేలు మూడు వేలు జిమ్కి అయితే ఐదు వేలు ఎవరు కడతారు? అందరి దగ్గర అంత డబ్బు ఉండక్కర్లా. మరి ఎట్లాగా వ్యాయామం అంటే ఆ వ్యాయామాన్ని మీరు మీ పరిధిలోనే చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి ఆ విషయాన్ని. మీ పరిధిలోనే చక్కటి వ్యాయామానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవచ్చు. వారం రోజుల్లో కూడా వ్యాయామం చేయాలి. ఎలా చేయాలి గుర్తుపెట్టుకోండి. మామూలు మీరు వేసుకునే డ్రెస్సో శారీయో వేసుకొని, మెత్తగా ఉండే చెప్పులు వేసుకొని, మీ ఇంటి బయట వీధులు ఉంటాయి కదా, ఒకరోజు సాయంత్రం వేళ, ఉదయం ఖాళీగా ఉంటే కూడా తొమ్మిది గంటల పిల్లల్ని స్కూల్ పంపించాక కూడా కొంచెం ఫ్రీగా ఉంటే ఒకరోజు ఒక మూడు కిలోమీటర్లు నడిచేయండి. కొంచెం స్పీడుగా మూడు కిలోమీటర్లు నడవండి. మీ కాలనీలోని నాలుగైదు వీధులు ఒక మూడు కిలోమీటర్లు నడవండి, సరిపోతుంది ఆ రోజుకి. ఒకరోజు ఇంట్లోనే పిల్లలు భర్త బయటికి వెళ్ళిపోయిన తర్వాత టీవీలో మ్యూజిక్ ఆన్ చేసుకొని మీకు వచ్చినంత చక్కగా డ్యాన్స్ చేయండి. పాటలు అవి వస్తుంటే పాటలు అయ్యేంత వరకు మరీ రాని వాళ్ళు ఓవర్గా ఎగరకండి, ఏదో ఒకటి డ్యాన్స్ చేయండి. డ్యాన్స్ వలన కూడా ఈ మనకి ఒత్తిడి బాగా డ్యాన్స్ వలన తగ్గిపోయే విధమైన హార్మోన్స్ కొన్ని రిలీజ్ అవుతాయట మెథడ్లో, పరిశోధనలు చెప్తున్నాయి. మీకు నచ్చిన పాటలు ఏదైనా పెట్టేసుకొని ఏదో ఒకటి, ఎవరు చూడరు కదా అద్భుతంగా చేయాలా, మీకు వచ్చిన డ్యాన్స్లు ఏవో చేయండి. సాంగ్స్ ఆన్ చేసుకొని నాలుగైదు పాటలకు నాలుగైదు పాటలు అయిపోయేసరికి ఒక అరగంట అవుతుంది. ఒక అరగంట డ్యాన్స్ చేశారనుకోండి, మొత్తం చెమట పడుతుంది. డోర్ వేసుకోండి మీ ఇంటి హాల్లో, ఎవరు వస్తారు ఇరుగు పొరుగు చూడరు, కిటికీలు వేసేసుకోండి, ఫ్యాన్ పెట్టుకోండి లైట్గా, ఒక అరగంట డ్యాన్స్ చేయండి.
ఆ రోజుకు వ్యాయామం అయిపోతుంది. ఒకరోజు సరదాగా గ్రౌండ్కి పోండి. మీకు ఏదైనా కొంచెం పరుగు జాగింగ్ అలవాటు ఉన్న వాళ్ళు షూస్ వేసుకొని ఒకరోజు సరదాగా గ్రౌండ్లో పరిగెత్తండి. గ్రౌండ్లోనో పార్క్లోనో, మీ ఇంటి దగ్గర పార్క్ ఉంటుంది కదా, పార్కో గ్రౌండో ఉంటే సరదాగా నిదానంగా గ్రౌండ్లో జాగింగ్ చేయండి. ఒకరోజు సరదాగా ఇంట్లోనే డాబా ఉంటే డాబా మీద, డాబా లేని వాళ్ళు మీ హాల్లోనే డోర్ వేసుకొని ఫ్యాన్ కాస్త రెండో నెంబర్ మీద మూడో నెంబర్ మీద పెట్టుకొని స్ట్రెచబుల్ ఎక్సర్సైజులు చేయండి. యోగా కాదు, స్ట్రెచబుల్ ఎక్సర్సైజెస్. ముందు తల, తర్వాత మెడ. కుదిరితే నేను కూడా షార్ట్స్లో పెట్టి చూపిస్తాను. ఒకరోజు సరదాగా యోగా చేయండి. మీకు డాబా ఉంటే డాబా మీద, లేదంటే తలుపేసుకొని హాల్లోనే లైట్గా సన్నటి మ్యూజిక్ టీవీలోనో ఫోన్లోనో పెట్టుకొని వింటూ చిన్న చిన్న యోగాసనాలు మీరే ప్రాక్టీస్ చేసుకోండి. ఆరంభం నుండి మొదలు పెట్టేసేసి యోగాసనాలు మీరే ప్రాక్టీస్ చేసుకోండి. ఇంట్లోనే తాడాట అంటారు, జంపింగ్ రోప్ అని ఉంటుంది. ఒక వంద రూపాయలు రెండు వందలు ఉంటుంది అంతే, తెచ్చుకోండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు జంపింగ్ రోప్ యోగా చేయడానికి ముందు చేస్తారంటే వామప్ అయిపోతుంది. వామప్ అయ్యాక స్ట్రెచబుల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, వామప్ అయ్యాక యోగా చేసుకోవచ్చు. రెండు రోజులు అవి సరదాగా అందరికీ వీధిలో నడవడము అందరికీ ఆ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వారానికి ఒక రెండు మూడు రోజులు ఒక మూడు కిలోమీటర్లు నడిచేయండి. ఇంటి తాళం వేసుకొని ఒక మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఏమవుతుంది, ఎవరు ఎత్తుకెళ్తారు మనల్ని? అప్పుడు ఏమవుతుందంటే మీకు రోజు ఈ టైంకి వ్యాయామం చెయ్యాలి అనే ఒక ఇంటెన్షన్ ఉండదు మనసులో. అది మళ్ళీ బోర్ అనిపిస్తుంది. ఈ టైంకి ఒక వ్యాయామం అనగానే నాలుగు రోజులు శ్రద్ధగా చేస్తాం, ఐదో రోజు మానేస్తాం. జిమ్ కూడా అంతే, జాయిన్ అయ్యి మానేసిన వాళ్ళు బోర్డు మంది ఉన్నారు. ఆరంభంలో ఇంట్రెస్ట్గా వెళ్తారు, తర్వాత నాకు కుదరదని మానేస్తారు. అంటే ఏంటంటే మన శరీరము ఈ టైంకి ఇది చేయాలి అనే దానికి ఒక అలవాటు చేయకుండా, మానసికంగా ఒక ఒత్తిడి చేయకుండా రోజు కూడా సరదాగా చేసుకుంటూ పోతున్నాం. దీనివల్ల మనకి ఏమవుతుందంటే సామాజికంగా కూడా జీవనం ఇంప్లిమెంట్ అవుతుంది. సరదాగా బయట ఒక మూడు కిలోమీటర్లు నడుస్తూ ఉంటే ఎన్నో చూస్తాం, ఎన్నో తెలుస్తాయి. సరదాగా నాలుగు పాటలకి డ్యాన్సు, భరతనాట్యం అలవాటు ఉంటే అది, మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది తలుపులు వేసుకొని డ్యాన్స్ ఆడడం అలవాటు చేస్తే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం. పెళ్ళయింది, పిల్లలు పుట్టేసరికి ఇంక జీవితం ఏముంది అని ఒక ఒత్తిడి, అశాంతి, ఇంట్లో అంతకుముందు ఏదైనా గొడవలు సంఘర్షణలు అయినా ఉంటాయి కదా, ఫైటింగ్లు, అవన్నీ కూడా పోయి మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, వ్యాయామం అవుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మనం రీఫ్రెష్ అయిపోతాం. యోగా నిదానంగా సాధన మొదలుపెట్టండి. కొద్ది రోజులకి యోగా ఈజీగా ఒక యాభై ఆసనాలు వేయగలిగినంత ఎక్స్పర్ట్లు అయిపోతాం. ఒక ఆరు నెలలు సాధన చేసామంటే చాలు. స్ట్రెచబుల్ ఎక్సర్సైజులు సరదాగా తాడాట ఇంట్లో సరదాగా ఆడేయండి. రెండు వందలు పెట్టుకొని రోప్ తెచ్చుకోండి.
ఒక one two three four five six అని ఆపకుండా ముందు ఒక పాతిక, తర్వాత నిదానంగా అంటే కొంచెం లావుగా ఉన్నవాడు చెప్తుంది ఒక యాభై, లేదంటే ఆపకుండా వంద రెండు వందలు కొట్టేయచ్చు. పై నుండి కింద వరకు అప్ అయిపోతుంది. అర్థమవుతుంది కదా? అట్లాగా వ్యాయామం చేస్తున్నట్లు కాదు, సరదాగా మనం ఎంజాయ్ చేస్తున్నట్లుగా ఈ శరీరానికి శిక్షణ ఇవ్వగలగాలి. అసలు మనకు వ్యాయామం చేస్తున్న ఫీలింగే రాదు అప్పుడు. అర్థమవుతుందా? సరదాగా వారం రోజులు రోజుకు ఒక రకం. ఒకరోజు సాయంత్రం ఈ పిల్లల్ని తీసుకుని పార్కుకు పోండి, ఒక వాలీబాలో ఏదో ఒకటి తీసుకెళ్ళండి, రింగ్ రింగ్ ఆట అంటారు మరి, తీసుకెళ్ళండి. పిల్లలతో కలిసి మీరు కూడా డ్రెస్ వేసుకుంటారు కాబట్టి ఆడండి, ఎగరండి. వాళ్ళు చూస్తారేమో వీళ్ళు చూస్తారేమో మీకు ఆలోచన అక్కర్లా, మీరేం తప్పు చేయడం లేదు కదా. పిల్లలతో కలిసి ఒక అరగంట ఎగరండి పార్కుకి వెళ్ళి, వ్యాయామం అయిపోతుంది, బాడీ బాగా స్ట్రెచ్ అవుతుంది, చెమటలు పడతాయి, మంచి గాలి వస్తుంది. అట్లాగా వారం రోజులు సరదాగా రోజుకొకటి, ఒక రెండు మూడు రెండు రోజులు వాకింగ్కి పెట్టుకున్నా మిగతా ఐదు రోజులు రోజుకు ఒక రకం సరిపోతుంది. ఆ విధంగా మీరు ఒక మూడు నెలలు ప్రయత్నం చేశారంటే చాలా చక్కగా బరువు తగ్గుతారు. ఒకటి, తీసుకునే ఆహారం కడుపు నిండా మీరు ఏం తింటారో అవే తినండి. కాకపోతే విపరీతంగా నూనెలు, డీప్ ఫ్రైలు, విపరీతంగా హెవీగా మసాలాలు, ఉప్పు కారాలు లేకుండా, అలాగే అతిగా స్వీట్స్ తినకుండా, స్వీట్ తినండి అసలు మానేయకూడదు. తింటానేమో ఒక కిలో పుల్లారెడ్డి స్వీట్స్, తినకపోతేనేమో చక్కెర కూడా నోట్లో వేసుకోమండి అన్నట్లుగా ఉండకూడదు. స్వీట్ తినాలి, ఒక స్వీట్ తినండి, తప్పేముంది. కాఫీ తాగుతారా? ఒక కప్పు తాగండి. ఒక పూట కొంచెం అల్లం వేసిన టీ తాగండి, చలికాలం కాబట్టి. అసలు మానేసి నిన్నటిదాకా తాగితే నాలుగు కప్పులు, నేను మానేస్తాను అంటే అసలు మానేసి నాలుగు రోజులు కూర్చోవడం. ఇంద్రియాలు వాటికి అలవాటు అయిపోయి ఉంటాయి కాబట్టి మనకేమో మనసు అటైపోతుంది. తర్వాత రోజు అసలుకే విసుగొచ్చేసి ఇంతకుముందు నాలుగు కప్పులు, ఇప్పుడు ప్రేమ పెరిగిపోయి ఆరు కప్పులు. అది తప్పు. తీసుకోండి ఒక మోతాదు ప్రకారం. టీలో కాఫీలో చక్కెర లైట్గా మీ నాలుగుకి చక్కెర ఉంది అనిపిస్తే చాలు, అంతకు మించి అదేం పానకంలా ఉండక్కర్లా. అన్నీ తీసుకోవాలి, సమపాళలు ఎంతవరకు అంతవరకు తీసుకోండి. ఫుడ్లో విపరీతంగా నూనెలు లేకుండా చూసుకోండి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. రోజు సరదాగా పిల్లల్లాగా ఆడుకోండి, రోజుకో రకం చేసుకోండి, ఒక అరగంట కేటాయించుకోండి చాలు. ఒక త్రీ మంత్స్లో ఏమవుతుందంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, అందంగా ఉంటారు, బరువు తగ్గుతారు. అదలా ఉంచితే ఎన్నో కళలు నేర్చుకుంటారు, డ్యాన్స్ నేర్చుకుంటారు, తాడాట ఆడటం, రింగాట ఆడటం, వాలీబాల్ ఆడటం లాంటివి నేర్చేసుకుంటారు. చక్కగా వాకింగ్ చేయడం నేర్చేసుకుంటారు. స్పీడ్గా రోజు వాకింగ్ చేసే వాళ్ళలో మంచి ఆత్మవిశ్వాసము, ధైర్యం పెరుగుతుంది, భయం తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, గాలి పీల్చుకుంటారు. అంటే ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో ఆలోచించండి.
ఊరికే రోజు కాసేపు జిమ్కి పోయామా వచ్చామన్నట్లుగా కాకుండా జిమ్ అలవాటు ఉన్నవాళ్ళు, ఆ స్తోమత ఉన్నవాళ్ళు రోజుకు ఒక రెండు సార్లు, నెలకు వారానికి ఒక రెండు సార్లు జిమ్కి వెళ్ళండి. రెండు సార్లు మూడు సార్లు మీ ఇష్టం, జిమ్ అలవాటు ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా మీరు రోజుకు ఒకటిగా పెట్టుకున్నారు, వామప్ అయిపోతుంది, ఎక్సర్సైజ్ అయిపోతుంది. రోజుకు ఒకటి సరదాగా చేయడం వల్ల ఏమవుతుందంటే, నేను ఏదో రోజు ఈ టైంకి వ్యాయామం చేయాలి అనే ఒక స్ట్రెస్ ఉండదు, ఒక చిరాకు రాదు, బోర్ రాదు. పైగా రోజుకో రకం చేస్తారు కాబట్టి కొద్ది రోజులకి దీనిలో స్కిల్ బాగా పెంచుకుంటారు, మీరు దీంట్లో నిపుణులు అవుతారు. రోజు ఒక అరగంట పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేశారనుకోండి, ఒక వారం చేస్తారు, ఆ డ్యాన్స్ మీకు వచ్చేస్తుంది, డ్యాన్సర్ అయిపోతారు మీరు. స్పీడ్గా వాకింగ్ చేయడం అలవాటైపోయింది అనుకోండి, మంచి వాకర్ అయిపోతారు మీరు. గ్రౌండ్కి వెళ్ళేసేస్తాను బాగా ఆట అలవాటు అయిపోయింది అనుకోండి, మీరు చక్కగా ఏదో ఒక ఒక ఆటలో నైపుణ్యం సాధిస్తారు. పిల్లలతోటైనా సరే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుంది. మహిళలు ఏ విషయంలో కూడా వెనక పడకూడదు. ఏం తప్పేం కాదు కదా చేస్తుంది. హెల్దీగా బరువు తగ్గండి. అది మానేస్తాను, ఇది మానేస్తాను, పొద్దులో నిమ్మకాయలు కలుపుకొని తాగేస్తాను, మధ్యాహ్నం ఒక బెండకాయ తిన్నాను, ఒక క్యారెట్ తిన్నాను, రాత్రి ఒక్క చపాతీ ఇంత పప్పు వేసుకొని తిన్నాను. నాలుగు రోజుల్లో సలైన్ ఎక్కించుకోవాలి హాస్పిటల్లో చేరి. పిచ్చి మాటలు వింటే కడుపు నిండా తినండి, కాకపోతే లిమిటెడ్గా ఉప్పు కారాలు నూనె మసాలాలు ఉండేటట్టు చూసుకొని తినండి. రోజుకు రకం వ్యాయామం సరదాగా చేయండి. పది రోజుల్లోనే తగ్గానా, ఐదు రోజుల్లోనే తగ్గానా అని వెయిట్ మిషన్ చూసుకోండి. ఒక మూడు నెలల తర్వాత చూసుకోండి, మంచి మార్పు వస్తుంది, మీలో స్కిల్స్ పెరుగుతాయి, మీరు ఆనందంగా ఉత్సాహంగా తయారవుతారు. వీటి కోసం మీరు వేలు లక్షలు ఖర్చు పెట్టుకోనక్కర్లేదు, హాస్పిటల్ పాలనక్కర్లేదు. ప్రశాంతంగా ఏదైనా సరే నిదానం మీద జరగాలి. ఓ పరుగులు పెడితే పనులు అవ్వవు. కాబట్టి మీకు నా సలహాలు మన సోదరి మణులకి మాతృమూర్తులకి ఉపయోగపడతాయని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే అవి, అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.